Welcome to S K eight news.
Medchal జిల్లా నాగారం మున్సిపల్ పరిధి చెర్లపల్లిలో అక్రమ షెడ్ నిర్మాణం. అక్రమ భారీ షెడ్లు పుట్టగొడుగుల నిర్మిస్తున్న అటువైపు కన్నెత్తి చూడని నాగారం మున్సిపల్ సిబ్బంది. అధికారులకు అనేకసార్లు అక్రమ నిర్మాణాల గురించి కానీ షెడ్ల గురించి కానీ నాగారం కమిషనర్ టిపిఓ సంబంధిత అధికారులకు చెప్పినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఒక గమనార్హం. దీన్ని బట్టి భారీగా ముడుపు అందుతున్నాయి అని ప్రజల్లో అనేక విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. నాగారం మున్సిపల్ అధికారులపై మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అధికార బలంతో ఈ యొక్క అక్రమ షెడ్లు నిర్మిస్తున్న కొందరు బడా బాబులు. ఇప్పటికైనా నాగారం మున్సిపల్ అధికారులు కళ్లు తెరిచి వెంటనే స్పందించి అక్రమ నిర్మాణం చేపట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.